Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం పది ఎకరాలండి. మామిడి తోట. ఏలూరు జిల్లా నూజివీడు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న ఆగిరిపల్లి మండలం వడ్లమాను గ్రామంలో ఉందండి ఈ పొలం. మామిడి తోట అండి. ఆగిరిపల్లి నుండి నూజివీడు వెళ్ళే స్టేట్ హైవే రెండు ముప్పై ఎనిమిది నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉందండి ఈ పొలం. వడ్లమాను నుండి చొప్పరమెట్ల వెళ్ళే తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. చిన్న తారు రోడ్డు అండి. చూస్తున్నారు కదండి, ఈ పొలం మొత్తం పది ఎకరాలండి. మామిడి తోట. ఈ పొలం చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉందండి. పొలంలో పుష్కలంగా నీరు వచ్చు, రెండు బోర్లు ఉన్నాయండి. పది సంవత్సరాల మామిడి తోట అండి. మంచి కాపుగా అయితే వచ్చిందండి. కౌలు పరంగా చూసుకున్న కాపును బట్టి ఉంటుందండి. సుమారుగా నలభై నుంచి యాభై వేలు కౌలు అయితే వస్తుందండి. ఈ పొలం మొత్తం మంచి కల్టివేషన్లో ఉందండి. చూస్తున్నారు కదండి, తార్ రోడ్ ఫేస్ కలిగిన ఈ పొలం మొత్తం పది ఎకరాలు ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన పొలం. ప్రస్తుతం పొలంలో రెండు ఇంచుల రెండు బోర్లు మరియు దానికి కావాల్సిన కరెంటు సదుపాయం ఉందండి. రోడ్డు కనెక్టివిటీ చాలా బాగుంటుంది. మనకు విజయవాడ టౌన్ నుండి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. నూజివీడు నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. గన్నవరం ఎయిర్పోర్ట్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వస్తుందండి ఈ పొలం నుండి. తార్ రోడ్ పాయింట్ కలిగిన ఈ పొలం మొత్తం పది ఎకరాలండి. మంచి కల్టివేషన్లో ఉంది. ఒక ఎకరం రేటు డెబ్బై లక్షలు చెప్తున్నారండి. రేట్ అయితే కొంచెం నెగోషియబుల్ ఉందండి. పామాయిల్ తోట, మామిడి తోట, ఖాళీ రెడ్ సాయిల్ ల్యాండ్స్ అవైలబుల్లో ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయండి. ఏరియాని బట్టి రేటు మారుతుంది. మట్టి రోడ్డు పక్కనే ఉందండి. ఆగిరిపల్లి, నూజివీడు సరౌండింగ్స్లో మంచి ల్యాండ్స్ అయితే ఉన్నాయండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.